బాబు ష్యూరిటీ భవిష్యత్తు గ్యారంటీ కార్యక్రమంలో భాగంగా నెల్లూరు నగరంలోని పదహారు నలభై మూడు డివిజన్లలో మాజీ మంత్రి పొంగూరు నారాయణ సతీమణి రమాదేవి పర్యటించారు. ఈ సందర్భంగా ఆమె ప్రతి ఇంటికి వెళుతూ బాబు ష్యూరిటీ భవిష్యత్తు గ్యారంటీ కార్యక్రమంలోని ప్రతి పథకాన్ని ప్రజలకు వివరించారు. అనంతరం ఆ మీడియాతో మాట్లాడుతూ ప్రతి ఇంటికి వెళ్తుంటే ఈసారి నారాయణ సార్కే మా ఓటు అని ప్రతి ఒక్కరు చెప్తుంటే చాలా ఆనందంగా ఉందని, ఈసారి ఎలాగైనా నారాయణ సార్కి ఓటు వేసి గెలిపించాలని ఆమె కోరారు.
कॉम्प्लेक्स कहाँ है? कॉम्प्लेक्स कहाँ है? Okay madam, okay madam.
మీ హాస్పిటల్లో చేర్పించుకొని బాగా చేయించుకుంటున్నాను. ఇప్పుడు ప్రస్తుతం లేదు జీవనాధారం కావద్దా, అది అట్లా చేస్తుంది ఎట్లా భగవంతుడు
ఆ సంతోషాన్ని అంతా ఓటు రూపంలో చూపించాలమ్మా.
నారాయణ సారు, అజీజ్ సారు కొంచెం హెల్ప్ చేశారు. మీరు చెప్పనే అవసరం లేదు, మాకు తెలుసు ఎవరికి ఇయ్యాలో ఎవరికి వేయలేదో అంతా మాకు తెలుసు.
नेक्स्ट तुम लोग जाना बाजू की नहीं तो ऊपर वो देख लो सामने इधर सुषमा
బాజు ఘరే అమ్మా మీ దేవుడు మేము పిల్లలు
ఏం బాగాలేకపోయిందండి
అబ్బాయికి బో బోన్ చెడిపోయింది.
ఆయన డబ్బులు పెట్టి చాలా డబ్బులు పెట్టారమ్మా నారాయణ సార్ మాకు.
సాది కాకి సార్ అది వాడు పడ్డాడు మేడం. పడినప్పుడు కాలు ఏంటంటే కొంచెం అన్ని లెవెల్ వచ్చేసింది.
మా అబ్బాయికి ఆరోగ్యం బాగలేకపోతే ఈ అబ్బాయి పోయి మీ ఆయన దగ్గర చాలా మంచి మంచి పేరు తెచ్చుకున్నాడు. మా
वो हौसला दिए तो बस दुआ तुम्हारा हौसला रहे तो इंशाअल्लाह। इनो का इनको बुला
హాయ్
भाभी नहीं हाँ
మా బాగా చెప్తాను, మా వాళ్ళందరికీ చేయాలని అనుకుంటున్నాను.
ये कहाँ है जरा ऑफ करो ये।
అచ్చా అచ్చా బా
उसके वास्ते
कितना एहसान करे నారాయణ.
అదే భయ్యా.
दो जने
వస్తువులు చూస్తూ ఉండాలి కదా.
ఒకడు పోయారు, నలుగురు వస్తున్నారు.
అది ఏందో ఏదో చెప్తా ఉన్నాడు.
అతను ఎప్పుడో పోవాలనుకున్నాడు.
ఇద్దరు కర్మ మేడం కావాలని యాకరణ కూడా బాగా తిరుగుతారు,
మేడం సార్ చేసి చేయబట్టి మొన్న వర్షానికి కూడా నీళ్లు రాలే, లేదంటే ఈ మొత్తం మునిగిపోయేది.
లేకపోతే ఇబ్బంది పడే.
ఆ చెరువు కట్టని అది అలుగు ముయ్యబట్టి
ఎందుకంటే వాళ్ళ మీద వ్యతిరేకం ఎక్కువ, వాళ్ళంటే ఇష్టం.
దున్నపోతుంది తెచ్చుకున్నాం.
పబ్లికే వాళ్ళకే అర్థం, వాళ్ళే చెప్పుకుంటారమ్మా.
అలాగే.
నమస్కారం అండి. ఈరోజు నలభై మూడో వార్డులో ప్రచార కార్యక్రమాన్ని ఈరోజు ప్రారంభించాము. ఇక్కడ ఇప్పుడే మన ముస్లిం సోదరీమణులతో ఒక్కొక్కరిని ఇంటికి వెళ్ళి ప్రతి ఒక్కళ్ళని పర్సనల్గా కలిసి వారిని ఓటు కోసం అభ్యర్థించటం జరిగింది. ఇప్పుడే ఒక ఇంటి నుంచి బయటకు వచ్చాను. ఆ ఇంట్లో యువతి చాలా క్లియర్గా, మమ్మ एक चांस दे दिया है, हमने बहुत रॉन्ग डिसीजन किया है, एक चांस दे दिया है, अभी हमको मालूम हो गया, अब तो ये मिस्टेक फिर रिपीट नहीं करेंगे, आप भरोसा रखिए, आप ही जीतेंगे, हमारा वोट आपके ही लिए है। अभी अभी ये बोलकर हमें बाहर भेजा है। కాబట్టి నాకు చాలా కాన్ఫిడెన్స్ ఉంది. ప్రతి ఒక్కళ్ళు ఇదే ఇదే రకమైన మాటలు, ఒకళ్ళది ఈ వర్డింగ్ అవ్వచ్చు, ఇంకొకళ్ళది ఇంకొక వర్డింగ్ అవ్వచ్చు. ప్రతి ఒక్కళ్ళు మాకు తప్పకుండా ఈసారి మేము నారాయణ గారికే ఓటేస్తాము. పూర్వము ఏదైతే అభివృద్ధి ఎక్కడికైతే ఆగిపోయిందో అక్కడ నుంచి అలాగే ఉంది, తర్వాత ఏమీ జరగలేదు. దాన్ని ఇంకా అభివృద్ధి చేసుకుందాము, నెల్లూరుని బాగా బాగుపరుచుకుందాము, మా పిల్లల యొక్క భవిష్యత్తు అంటే తెలుగుదేశం చేతిలోనే అయితేనే బాగా ఉంటుంది అన్న నమ్మకం మాకుంది అని చెప్పి వాళ్ళు అనటం మాకెంతో ఉత్సాహాన్ని ఇస్తుంది. దీంతో మేము మరింత రెట్టించిన ఉత్సాహంతో ముందుకు సాగుతాము. Thank you.
అందరికీ నమస్కారం. రాష్ట్ర ప్రయోజనాల కోసం జనసేన పార్టీ, తెలుగుదేశం కలిసి నడుస్తుంది రాబోయే సార్వత్రిక ఎన్నికల్లో. అందులో భాగంగా నారాయణ గారు అయితేమి, వారి సతీమణి అయితేమి, మా జనసేన నాయకులు అయితేమి ప్రతి గడపకి పోతున్నారు. ఏ గడపకు పోయినా కూడా ఎందుకురా ఈ ప్రభుత్వానికి ఓటేసామనే విధంగా సాగుతుంది. మా వైసీపీ నాయకులేమో వైసీపీ వైసీపీ డూప్ సర్వేలతో ఆనందం పొందుతున్నారు. మేము ఇంత గెలుస్తాం, మేము అలా అంత గెలుస్తామని. గెలవాలంటే ప్రజలకు ఏదైనా మేలు చేస్తుండాలి, లేకపోతే ప్రజల్లో మమేకమై మేము మేము ఆదుకుంటామని భరోసా ఇవ్వగలగాలి. అంతేగాని ఈ చీప్ సర్వే వల్ల మీ మీ ఎక్స్పెక్టేషన్ వల్ల ఏమీ జరగదు. ఈ రోజున ప్రతి గడపకి మేము తిరుగుతుంటే ప్రతి గడపలో కూడా ఈ ప్రభుత్వానికి ఎందుకు ఓటేసామని బాధపడుతూ.